Hi friends, welcome to my channel Kalyani vantashala. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో రుచికరమైన గుత్తి వంకాయ మసాలా కర్రీ. మరి ఈ రెసిపీని తయారు చేసుకునే విధానం చూడాలి అంటే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. Let's start. ముందుగా ఫ్రెష్గా ఉన్న చిన్న సైజు వంకాయలు తీసుకోవాలండి. ఈ సైజు వంకాయలు అయితేనే గుత్తి వంకాయ కర్రీకి బాగుంటుంది. లేతగా ఉన్న వంకాయల్ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఒక గిన్నె తీసుకుని దాంట్లో కొంచెం వాటర్ తీసుకుని కల్లుప్పు వేసుకోవాలి. తర్వాత వీడియోలో చూపించే విధంగా ఇలా కట్ చేసుకోవాలండి వంకాయలన్నీ కూడా. గుత్తి వంకాయ కర్రీకి ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని వంకాయల్ని సాల్ట్ వాటర్లో వేసేసుకోవాలి. సాల్ట్ వాటర్లో వేయటం వల్ల ఏమవుతుందంటే వంకాయలు నల్లగా అవ్వకుండా ఫ్రెష్గా ఉంటాయి. తర్వాత మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ముందుగా వేయించి పెట్టుకున్న కొంచెం పల్లీలు, నువ్వులు, జీడిపప్పు వేసుకోవాలండి. దాంట్లోనే కొద్దిగా అల్లం, వెల్లుల్లి, హాఫ్ స్పూన్ పసుపు, 3 స్పూన్స్ కారం, 2 స్పూన్స్ సాల్ట్ కూడా వేసుకోవాలి. దానిలోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 టమాటాలు కూడా వేసుకోవాలండి. 4 లవంగాలు, 3 యాలకులు, కొద్దిగా చెక్క, 2 స్పూన్లు ధనియాల పౌడర్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న ఈ మసాలా అంతా కూడా మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలో ఇలా స్టఫ్ చేసుకోవాలండి. నేను వీడియోలో చూపించే విధంగా ఈ మసాలా అంతా కూడా వంకాయల్లో పెట్టుకోవాలి. ఈ వంకాయ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి, అందరూ తప్పకుండా ట్రై చేయండి. మసాలా అంతా కూడా పెట్టుకొని ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలండి. ఈ ప్యాన్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి ఆయిల్ వేసుకోవాలి. గుత్తి వంకాయ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. నేను ఒక 5 స్పూన్స్ ఆయిల్ వేసాను. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. పచ్చివాసన పోయే వరకు కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయినాయి కదా, ఒకసారి కలుపుకుందాం మొత్తం అంతా కూడా. ఇలా కలిపిన దాంట్లో కొద్దిగా పసుపు యాడ్ చేసుకుందామండి.
పసుపు వేసిన తర్వాత కూడా మరొకసారి కలుపుకొని మనం ముందుగా స్టఫ్ చేసి పెట్టుకుని వంకాయలన్నీ కూడా ఇలా వేసేసుకోవాలి. ఒకదాని మీద ఒకటి వేయకుండా ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకుని వేసుకుంటే బాగుంటుంది. తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. చూడండి, 50% వంకాయలు మగ్గుతూ ఉన్నాయి. ఇప్పుడు జాగ్రత్తగా కలుపుకోవాలండి, ఎందుకంటే వంకాయలు విడిపోతూ ఉంటాయి. జాగ్రత్తగా నిదానంగా కలుపుకోవాలి మొత్తం అంతా కూడా. మరొక 5 నిమిషాలు మూత పెట్టేసి మగ్గనిద్దాము. చూడండి, ఆల్మోస్ట్ వంకాయలు బాగా మగ్గిపోయినాయి కదా. ఈ మసాలా ఉండటం వల్ల ఏమవుతుందంటే త్వరగా అడుగంటేస్తుంది కాబట్టి జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండాలి. ఆయిల్ కూడా సెపరేట్ అవుతుంది. ఇలా మొత్తం అంతా కలిపిన తర్వాత మనకి మిగిలి ఉన్న మసాలా కూడా వేసేసుకోవాలండి. మసాలా వేసుకుని దాని వాటరు, కొంచెం చింతపండు రసం కూడా వేసుకుని మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. చింతపండు అనేది మీ ఆప్షన్ అండి, కానీ మసాలా కర్రీలో చింతపండు వేయటం వల్ల టేస్ట్ బాగా వస్తుంది. చింతపండు రసం అంతా వేసిన తర్వాత కూడా మొత్తం అంతా గ్రేవీ ఈ వంకాయలకు పట్టేటట్టు కలుపుకోవాలండి. జాగ్రత్తగా నిదానంగా కలుపుకుంటూ ఉండాలి. మొత్తం అంతా కూడా ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాము. చూడండి, గ్రేవీ అంతా కూడా బాగా చిక్కబడుతుంది. ఆయిల్ కూడా సెపరేట్ అయ్యింది. గ్రేవీ అంతా ఇలా చిక్కబడిన తర్వాత కొత్తిమీర వేసేసుకోవాలండి. కొత్తిమీర వేసేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి డిష్ అవుట్ చేసేసుకోవాలండి. అంతేనండి గుత్తి వంకాయ కర్రీ. చూసారు కదండి, ఎంతో రుచికరమైన గుత్తి వంకాయ మసాలా కర్రీని. దీన్ని తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఈ గుత్తి వంకాయ మసాలా కర్రీ రైస్లోకే కాకుండా చపాతీలోకి, రోటీస్లోకి కూడా చాలా బాగుంటుంది. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.